నమస్తే ఫ్రెండ్స్, ఇవాళ జూనియర్ ఆర్టిస్టులు నేను సినిమా షూటింగ్ వెళ్ళాను నిన్న. పోలీసులు ప్రజలు కొట్లాడే సీను. డమ్మీ లాఠీలు ఇవ్వాలి, కానీ అవి డమ్మీ లాఠీలు కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి రియల్ లాఠీలు ఇచ్చారు. ఆ పోలీసులు అతను ఒక అతను అది ఎలా కొట్టాడో తెలియదు, కానీ నాకు అంత మందిలో తెలియలేదు. ఇలా వచ్చి దెబ్బ తాకింది గట్టిగా, అసలు ఎవ్వరు పట్టించుకోలేదు. నాతో పాటు ఇంకొక అతనికి, ఆయన కంపెనీ ఆర్టిస్ట్, అతనికి కాలుకు దెబ్బ తాకింది. పాపం ఆయన ఒక ఆర్ఎంపీ డాక్టర్ ఉంటాడు, ప్రాక్టీషనరు, ఆయన ఒక ట్యాబ్లెట్ ఇచ్చాడు, ఇంకంతవరకే, ఎవరు పట్టించుకోలేదు. అంటే జూనియర్ ఆర్టిస్ట్ పేదవాళ్ళ బతుకులంటే ఎందుకు ఇంత చిన్న చూపు? నాకు ఇంత తలకు దెబ్బ తాకింది, వేరే కాళ్ళంటే నేనేం అసలు స్పందించేవాడిని కాదు. ఈ ఏమన్నా అయితే ఎవరు బాధ్యులు? దీని గురించి ఆలోచించాలి, అందరికీ తెలియాలని. హలో ఫ్రెండ్స్, ఈరోజు జూనియర్ ఆర్టిస్ట్కి ఇబ్బంది అయితే జూనియర్ ఆర్టిస్టులలో కూడా కొంతమందికి ఇబ్బంది అయితే స్పందిస్తారు, కొంతమందికి స్పందించరు. అసలు ఇబ్బంది ఏంటి? నిన్న ఒక షూటింగ్ వెళ్ళాను, అందులో పోలీసులు మామూలు జనాలు కొట్లాడే సీన్ అది చూడండి. పోలీసులు కర్రలు డమ్మీ లాఠీలు ఇవ్వాలి, కొంతమందికి డమ్మీ లాఠీలు ఇచ్చారు, అవి కూడా గట్టిగానే ఉన్నాయి. రియల్ లాఠీలతో ఒక అతను అనుకోకుండా కొట్టాడా, ఎందుకు కొట్టాడో తెలియదు, నేను చూడలేదు అంతమందిలో. ఇగో ఇక్కడ నాకు గట్టిగా దెబ్బ తాకింది, ఇది మొత్తం వాసిపోయి మొత్తం బ్లాక్ అయిపోయినాయి కళ్ళు, మొత్తం కళ్ళు డిమ్ అయిపోయి కింద పడిపోయిపోతే పట్టుకొని మెల్లగా ఎవరో పట్టుకున్నారు. తర్వాత నేనే కోలుకొని మెల్లిగా నడుచుకుంటూ వెళ్ళాను. పక్కకు కూర్చుకు పక్కకు కూర్చున్నాను. ఒక ఆర్ఎంపీ డాక్టర్ ఎవరో ఉన్నారు, ప్రాక్టీషనరు, అతను ఒక ట్యాబ్లెట్ ఇచ్చాడు. ఆయన గురించి ఎతికి ఎతికితే లాస్ట్కు దొరికాడు. అతను ఎక్కడున్నాడంటే ఎవరు చెప్పలేదు. లాస్ట్కు నేనే తిరిగి ఒక అంబులెన్స్ ఉంది, ట్యాబ్లెట్ తీసుకున్నాను, ఆయన ఇచ్చాడు.